వినాయక చవితికి తొమ్మిది రోజులు చేసిన తర్వాత తీసుకెళ్ళి ఆ ప్రతిమని మురికి నీళ్ళల్లో వేసేస్తున్నారు. అది కరెక్టా?
హండ్రెడ్ పర్సెంట్ ఏ ధర్మంలో ఉన్నా చేస్తున్న పని కరెక్ట్ కాదు. మురికి నీళ్ళలో వేయడం కోసం అయితే ఇంత కార్యక్రమం చేయట్లేదు. ఇంత భక్తి శ్రద్ధలతో తొమ్మిది రోజులు శ్రద్ధగా పూజించి పట్టుకెళ్ళి మురికి నీళ్ళలో వాటిలో పోయడం కోసం అయితే ఏ ధర్మము చెప్పదు.
హ్మ్. హ్మ్.
ఇది వ్యక్తిగా ఆలోచిస్తే ఎవరికి వాళ్ళు తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు. ఆడంబరాలతో ఇరవై ఏసు అడుగులు ముప్పై ఏసు అడుగులు పెట్టడం వల్ల ఏంటి లాభం?
అవును.
అంత పెద్ద విగ్రహాన్ని పెడితే అయినా కొత్తగా శక్తి వచ్చేస్తుందా?
హ్మ్.
చిన్న విగ్రహం అంగుష్టానం సైజు పెట్టి మంత్రం ఉచ్చరిస్తే అద్భుతమైనటువంటి శక్తి వస్తుంది. ఏ విగ్రహం పెట్టకపోయినా మంత్రం చెప్పితే అద్భుతమైనటువంటి శక్తి వస్తుంది.
హ్మ్. హ్మ్.
కాదు కా కాకపోతే ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో అంటే నేను ఇలా అంటున్నానని మీరు ఇంకొకలా అనుకోకండి, అసత్యానికి ప్రచారాలు ఎక్కువైనాయి.
హ్మ్. హ్మ్.
అసత్యము అనేదానికి ప్రచారం బాగా ఎక్కువైనప్పుడు సత్యానికి కూడా ప్రచారం అవసరము అనుకుని ఇలా చేస్తున్నారు.
హ్మ్.
అంత ఆడంబరంగా తొమ్మిది రోజులు విశేషంగా పూజలు అవి చేసి ఆ తొమ్మిదవ రోజు తర్వాత పట్టుకెళ్ళి, అంటే మనం చెప్పొచ్చు హుస్సేన్ సాగర్
హ్మ్. హ్మ్.
సిటీలో ఉన్నటువంటి మురుగునీరంతా కూడా అక్కడే చేరుతూ ఉంటుంది.
దాంట్లోనే ఉంటుంది.
దాంట్లో తీసుకెళ్ళి భగవత్ స్వరూపము అద్భుతంగా అలంకరించి రకరకాల అలంకారాలతో చేసి అందులో వేసి తర్వాత వేసిన తర్వాత దాంట్లో ఉండేటువంటి ఊచల కోసం సువ్వల కోసం దాని మీద ఎక్కి తొక్కి నిలబడి నానా రభస చేస్తాం.
అవును. అవును. కాలు పెట్టి తన్ని. హ్మ్.
అంటే కొన్ని ధర్మాల వాళ్ళకి హిందూ మతంలో ఉన్నటువంటి మాలాంటి వాళ్ళు కావచ్చు, హిందూ ధర్మాలు కావచ్చు, లోకు అవ్వడం ఎక్కడంటే ఇలాంటి వాటి వల్లే.
హ్మ్.
అసలు అంటే ముందు ఫస్ట్ ప్రారంభం తెలియదు, అసలు గణపతి ఆవిర్భావం తెలియదు, ఆ శక్తి గురించి తెలియదు, ఆ మంత్రానికి ఉన్నటువంటి శక్తి తెలియదు, ఉచ్చారణ తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ నిమజ్జన రోజు అందరూ కూడా మ్యాక్సిమం తాగేసే ఉంటారు.
హ్మ్. అవును.
చాలామంది తాగేసి డ్యాన్స్ చేస్తుంటారు. అక్కడ ఏదైనా ప్రమాదం జరిగితే ఈ ప్రమాదాన్ని ఎవరికి అంటగడతారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
గణపతి నవరాత్రుల్లో మా వాడు ఇలా చేసాడు కాబట్టి చచ్చిపోయాడు, ఇలా అయింది, యాక్సిడెంట్ అయింది, మునిగిపోయాడు, ఇవన్నీ భగవంతుడికి అంటగడతాం.
హ్మ్. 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 హ్మ్.
ఆయన సృష్టి చేసి మనల్ని ఒక ఆనందంగా అద్భుతంగా జీవించమని అద్భుతమైనటువంటి ఎన్నో రకాలు తెలియజేసి మనకు అవకాశం ఇచ్చారు.
హ్మ్.
ఇంత అలా చేస్తూ ఉన్న అవగాహన లోపంతో చేసేటువంటి పనుల వల్ల దేశానికి ధర్మానికి కూడా విఘాతం ఏర్పడుతుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ ధర్మం ఇబ్బంది పడుతుందంటే దానికి కారణం మీరు కాదు, వేరే వాళ్ళు కాదు, నేనే.
హ్మ్.
నేను ఇబ్బంది పడుతున్నానంటే నా ఇబ్బందికి, నా జీవన విధానానికి నేనే కారకుని అవుతున్నాను. నా ప్రవర్తన బాగాలేదు కాబట్టి మీరు నన్ను అసహించుకోవడము అభిమానించడము జరుగుతుంది.
హ్మ్. అవును.
అందుకని ఒక వ్యక్తి చేసేటువంటి పని సమాజంలో వ్యవస్థను కూడా పాడు చేస్తుంది. వ్యవస్థ సుష్టు చుట్టూ ఉన్నటువంటి సంఘాన్ని, రాష్ట్రాన్ని, దేశాన్ని కూడా పాడు చేస్తుంది. ఇవి చేయకూడదమ్మా, ఎక్కడా లేదు.
హ్మ్. హ్మ్.
గణపతి నవరాత్రులు భక్తి శ్రద్ధలతో ఉండండి. ప్రకృతి అంతా కూడా పరవశించి ఉంటుంది.
హ్మ్.
ప్రకృతిలో చాలా రకాల ఔషధ గుణాలు అనేటువంటి మొక్కలు ఉన్నాయి. వాటిని వాటి దగ్గరికి వెళ్ళి వాటిని తుంచడం ద్వారా తెచ్చుకుని మనం చేసేటువంటి అర్చన ఆరాధన ద్వారా మనం శక్తివంతులం అవడం అని ఉంది తప్ప ఇలా చెయ్యాలి, ప్యాస్టో ప్యారిస్తో విగ్రహాలు పెద్ద పెద్దవి పెట్టాలి, ఇది అస్సలు లేదు.
హ్మ్. అవును.